ప్రీ స్కూల్ పిల్లలండి. మా అంగన్వాడీ కేంద్రంలోని ప్రీ స్కూల్కి రోజు నిర్వహించే కార్యక్రమాల కోసం ఉపయోగించే కార్నర్ అండి. మా పిల్లలు తయారు చేసిన మట్టి బొమ్మలు, వాళ్ళకి మేము ప్రత్యేకంగా ఉపయోగించే మార్కర్స్ అండ్ బుక్స్.
ఈరోజు కథ సీతాకోక చిలుక. ఈ సీతాకోక చిలుక కథ గురించి మేము సీతాకోక తీసుకునే ఆహారం గురించి తీసుకొచ్చాము. పౌష్టికాహార వారోత్సవాల్లో భాగం మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు క్విజ్ క్విజ్ కార్యక్రమం ఎంపీపీ స్కూల్ స్టూడెంట్స్తో నిర్వహించడం జరుగుతుంది. తర్వాత వక్తృత్వ పోటీలు కూడా ఉన్నాయి, దాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. అంగన్వాడీ సెంటర్లో పోషకాహార మహోత్సవ మాసోత్సవాల సందర్భంగా గర్భవతులు, బాలింతలు, పిల్లలు తీసుకోవాల్సిన ఆహారం గురించి ఎగ్జిబిషన్ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మా ఐసిడిఎస్ సూపర్వైజర్ గారు, ఏఎన్ఎం గారు, ఆశా వర్కర్ గారు, తల్లులు పాల్గొనడం పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో ఒక గర్భవతి, ఒక బాలింత పిల్లలు తీసుకోవాల్సిన ఆహారం అనేది ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిందండి. అదేవిధంగా వాళ్ళు ఒక రోజులో ఒక పూటకి ఎటువంటి ఆహారం తీసుకోవాలి, వాళ్ళు తీసుకునే ఆహారంలో ఎటువంటి న్యూట్రిషన్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్ అన్నీ కలిగిన ఆహారం ఏ విధంగా తీసుకోవాలన్నది ఇక్కడ మా టీచర్లు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. తల్లులందరూ కూడా చూడాలి. అలాగే ఇవి మీరు తిని ఈ ఆహారంలో మీకు ఆరోగ్యవంతమైన బిడ్డలు మీరు కనాలని కోరుకుంటున్నాను. ఈ విషయం మీద మన ఏఎన్ఎం గారు మాట్లాడడం జరుగుతుంది.
అది ఇప్పుడు ఏం చేయాలంటే మనకి మీకు ఏంటండి ఫ్రైడే ఫస్ట్ వారం అంతేనా? ఫస్ట్ వారమే కదా మీ స్కూల్ మూడు.
టూ మూడు ఫస్ట్
మరి కూడి వచ్చిన మన నమస్కారం అండి. పౌష్టికాహార మాసోత్సవాల సందర్భంగా మరి విచ్చేసినటువంటి మన అంగన్వాడీ సూపర్వైజర్ గారికి, అంగన్వాడీ టీచర్స్కు, కూడి వచ్చిన తల్లులకు, మరి ఇక్కడ హాజరైనటువంటి పెద్దలందరికీ నమస్కారం. మరి మనం ఈరోజు జరుపుకునే కార్యక్రమంలో భాగంగా మనము నెలకి ఫస్ట్ శుక్రవారము, మూడో శుక్రవారం జరగబోయే విహెచ్ఎన్డి విహెచ్ఎన్సి మీటింగ్ సందర్భంగా మరి మనము తల్లులకు అందించే ఆహారం ఏంటంటే గర్భిణీ స్త్రీలకు అలాగే బాలింతలకు గుడ్డు, ఒక దినాహారం అంటే గుడ్డు, పాలు, పప్పుతో చేసిన ఆకుకూరలు, వేరుశనగ, అలాగే మరి అటుకులు పులిహార, వెజిటబుల్ రైసు, అన్నం, వాటితో పాటు ఒక అరటిపండు, ఫ్రూట్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఆహారం అంతా మనం తల్లులకి కానీ గర్భిణీ స్త్రీకి కానీ ఒక రోజులోనే ఇస్తాము. వాటితో పాటు అదనంగా ఏంటంటే ఫ్రూట్స్, ఆకుకూరలు, వేరుశనగ ఉండలు, అలాగే నువ్వులతో చేసిన నువ్వుండలు, పాలు, గుడ్లు, అలాగే మరి బాలామృతం కూడా తీసుకోవటం, వాటితో పాటు క్యారెట్స్ అన్నీ తీసుకోవటం వల్ల మరి మనము మన దేశంలో ఉన్న ఐరన్ అదే రక్తహీనత నుంచి తల్లుల్ని, గర్భిణీ స్త్రీలను కూడా కాపాడడానికి జరగటం జరుగుతుంది. కాబట్టి మరి ఇటువంటి రక్తహీనత లే లేకుండా చేయాలని మరి మన అంగన్వాడీస్లో మన సూపర్వైజర్లు, టీచర్సు, వాళ్ళతో పాటు ఏఎన్ఎంస్, మా సూపర్వైజర్స్ అందరూ కూడా తల్లుల్ని ప్రోత్సహించడం జరుగుతుందండి. కాబట్టి ఈ ఈ జరిగే ఈ మీటింగ్స్లో ప్రతి ఒక్క తల్లి పాల్గొని, గర్భిణీ స్త్రీలేంటి బాలింతలేంటి పాల్గొని ఈ మనం ఇచ్చే ఆహారం తీసుకుని వారి రక్తహీనత నుంచి వారి ఆహారాన్ని కాపాడుకోవడానికి వీటి నుంచి అందే విటమిన్స్, మినరల్స్, వైటమిన్ డి మొత్తం ఇవన్నీ పొందటానికి అర్హులుగా ఉండాలని మరి కోరి మనం చేసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ విచ్చేసినటువంటి అంగన్వాడీ సూపర్వైజర్ గారికి, ఐసిడిఎస్ మేడం గారికి, అలాగే అంగన్వాడీ టీచర్స్కి, తల్లులకి, పిల్లలకి, బాలింతలకి, గర్భవతులకి, విచ్చేసిన పెద్దలకి, మా ఏఎన్ఎం గారికి కూడా నమస్కారాలండి. మరి ఇక్కడ మేము ఈ ఆకుకూరల పౌష్టికాహారం గురించి జరుగుతున్న ఈ మాసోత్సవాలు సెప్టెంబర్ ఒకటి నుంచి జరగబోయే ముప్పై వరకు కూడా జరగబోయే ఈ మాసోత్సవాల్లో ఈ పౌష్టికాహారం గురించి చెప్తున్నామండి. ఆకుకూరలు, పాలు, గుడ్డు, అలాగే మన అంగన్వాడీలో ఇచ్చే ప్రతి నెల ఈ యొక్క కిట్ ద్వారా వచ్చే ప్రతి ఇది కూడా గర్భవతులు, బాలింతలు మాత్రమే ఉపయోగించుకోవాలండి. అది ఇంట్లో వారైతే మాత్రం కాదు. వాళ్ళకే పెడితే అప్పుడు రక్తహీనత అనేది ఉండదు. బిడ్డ కూడా గర్భవతులు తిన్నప్పుడు బిడ్డ ఎదుగుదల బాగుంటుందండి. అలాగే ప్రతిదీ కూడా మనం బిడ్డ ఎదుగుదల అంతా బాగోవాలంటే ఖచ్చితంగా పౌష్టికాహారం తీసుకునే మినరల్స్, ఈ పప్పులు ద్వారా వచ్చే ఆహార పదార్థాల వల్ల మనం అన్ని పౌష్టికాహారం ఉంటే అప్పుడు తల్లి బిడ్డ కూడా సురక్షితంగా ఉంటారు. ఎంఎంఆర్, ఐఎంఆర్ అనేవి జరగవండి. అలాగే ఎవరికైనా బ్లడ్ తక్కువగా ఉన్నప్పటికీ కూడా పౌష్టికాహారంతో పాటు ఐరన్ టాబ్లెట్స్ కూడా రెండు పూట్ల మింగమని గర్భవతులకి ఇవ్వడం జరుగుతుందండి. అలాగే స్కూల్ పిల్లలకు కూడా ఈ యొక్క ఐరన్ సిరప్ బుధవారం, శనివారం వేయడం జరుగుతుందండి ఐరన్ సిరప్స్. అలాగే వీళ్ళకి కావలసిన ఎడ్యుకేషన్ ప్రతి నెల జరిగే విహెచ్ఎన్డి మీటింగ్లో మా ఏఎన్ఎం గారు ప్రతి నెల ఏది ఏది ఎలా తినాలి, పిల్లలకి ఏది ఆరోగ్యం అనేది కూడా చెప్పడం జరుగుతుందండి. అలాగే అంగన్వాడీ ద్వారా ప్రతి తల్లికి బిడ్డలకి కూడా చాలా బాగా జరుగుతున్నాయండి ఇవి ఈ మాసోత్సవాల ద్వారా. అలాగే ఈ బాలామృతం ద్వారా కూడా ఏమేమి చేసుకుని తింటే ఆరోగ్యంగా ఉంటారనేది కూడా చెప్పడం జరిగిందండి మా టీచర్స్, సూపర్వైజర్స్ను. అలాగేనండి ఎవరికైనా రక్తహీనత ఉంటే కనుక ఏడు నుంచి ఆరు నుంచి ఏడు ఉన్న వారికి బ్లడ్ కూడా ఎక్కించే అవకాశాలు కూడా ఉన్నాయండి బాల్య గర్భవతులకి. ఇప్పటి వరకు ఈ కార్యక్రమానికి అందరికీ విచ్చేసిన వారందరికీ కూడా మా ధన్యవాదాలండి. ఓపికతో మేము చెప్పినదంతా విని వదిలేయటం కాకుండా పాటించి తల్లి బిడ్డ సురక్షితంగా ఉండేటట్టుగా ప్రతి ఒక్కరూ ఇవన్నీ కూడా ఉపయోగించుకునేటట్టుగా ఉండాలని, అవగాహన లేని వారికి అవగాహన కల్పించి మీరందరూ కూడా మా మాటలని విని ఉన్నందుకు మీకు ధన్యవాదాలు.